వరంగల్లోని పాపయ్యపేట చమన్ వద్ద ఏర్పాటు చేసిన బాల గణపయ్య మండపం వద్ద అనేక ప్రత్యేకతలు చోటు చేసుకున్నాయి. చక్కెర, నెయ్యి, పానకంతో ఇరవై ఒక్క వందల కిలోల బోంది లడ్డును తయారు చేయడం ఇక్కడ విశిష్టత. తొమ్మిది రోజులు పూజలు అందుకున్న లడ్డును ఎలాంటి వేలం పాట లేకుండా క్యూఆర్ స్కాన్ కోడ్తో ఇంటి వద్దకే పంపే సౌకర్యాలను ఏర్పాటు చేశారు మండప నిర్వాహకులు. దాదాపుగా నలభై రెండు వేల కుటుంబాలకు యాభై గ్రాముల లడ్డును ఇంటింటికి పంపించే విధంగా ఏర్పాటు చేశామన్నారు నిర్వాహకులు.
వారాహిమాత అసోసియేషన్ ద్వారా ఫస్ట్ టైం గణ ఫస్ట్ టైం గణపతిని నిలబెడుతున్నామండి. సో ఫస్ట్ టైం పెట్టడం వల్ల మేము ఏం చేసామంటే బాల గణ గణపతిని పెట్టాము. దంతాలు లేని బాల గణపతిని, ఇప్పుడే పుడితే చిన్నబాబు ఎలా ఉంటాడో అలా ఉంటాడు. సో అలాంటి బాబుకి పుట్టడంతో ఆకలి ఉంటుంది కదా అని చెప్పేసి గణపయ్యకి కానీ చిన్నపిల్లలకు కానీ ఇష్టమైన పదార్థం లడ్డు అని భావించి మేము ఒకటి లడ్డు చేద్దామని డిసైడ్ అయ్యాము. సో ఫస్ట్ మేము థౌజండ్ కేజీస్ అనుకున్నాము, కానీ అది రాను రాను క్రమంలో అది ఇరవై ఒక వంద కేజీల లడ్డుగా అయి అవతరించింది అది. సో మేము మాకు ఆ సంకల్పం దేవుడు ఇచ్చాడు అనుకుంటా, ఇరవై ఒక్క గరగలతో పూజ ఎలా అయితే చేయించుకుంటాడో ఇరవై ఒక్క వంద కేజీల లడ్డుని మా దగ్గర గణపతి చేయించుకున్నాడు. ఇప్పుడు ఇది మన తెలంగాణలో పెద్ద అతిపెద్ద లడ్డుగా.